తర్వాత from the above it clearly shows that more than 2/3 amount was paid irregularity. ఈ డబ్బులు చెల్లింపులో కూడా 2/3 వంతు కూడా అనేక అవకతవకలు, అక్రమాలు ఉన్నాయి. ఇది ఒక ఉదాహరణ ఈ స్కూళ్ళ పేరుతో. అంతేకాకుండా సిబ్బందిని, అవుట్సోర్సింగ్ సిబ్బందిని, అంటే అసిస్టెంట్ కేర్ టేకర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, తర్వాత కమ్యూనిటీ రిలేషన్ ఆఫీసర్లు, సిఆర్ఓలు, క్లర్కులు, ఇట్లాంటి ఉద్యోగాలను తన వర్గాన్ని, తన సైన్యాన్ని ఈ స్వేరోల్లో నుంచో వాళ్ళని తన మనుషులు ఉండాలంటే గురుకులాల్లో ఏం బయటపడకుండా ఉండాలంటే రేపు పొద్దున మనకు సైన్యంగా ఉండాలని చెప్పి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చిండు. వీళ్ళందరూ జీతాలు ఎట్లా ఇచ్చిండు? మళ్ళా ఎస్ఆర్ శంకర్ అనేటువంటి ఒక మహానుభావుడి పేరు మీద ఎస్ఆర్ శంకర్ అనేటువంటి ఏజెన్సీని స్థాపించిండు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీని. అసలు ఆయన పేరు వాడకూడదు. ఎస్ఆర్ శంకర్ అనే ఆయన చాలా నిజాయితీపరుడు, కేరళ బ్రాహ్మణు. ఆయన చనిపోయేటప్పుడు చిల్లకి ఒక జత బట్టలు, ఒంటి మీద ఒక జత బట్టలు ఉన్నాయి. వివాహం కూడా కాలే. ఆయన జీవితం మొత్తం కూడా దళితులు, ఆదివాసీలు, బీసీలు వీళ్ళ వర్గాల అభ్యున్నతి కోసం ఆయన పనిచేసిండు ఎస్ఆర్ శంకరన్ గారు. అంత నిజాయితీపరుడు. ఆయన పేరు పెట్టకూడదు, ఆయన పేరు పెట్టి గురుకులాల్లో యథేచ్ఛగా ఎస్ఆర్ శంకరన్ ఏజెన్సీ పేరుతో దోపిడీ మొదలుపెట్టిండు. ఆ ఏజెన్సీ ద్వారా అక్రమంగా నియామకాలు చేసిండు ప్రభుత్వం దగ్గర నుంచి. అంటే ఏజెన్సీ అంటే దళారీ మధ్యలో 10,000 జీతాన్ని 15,000 తీసుకుంటాడు, 5,000 ఇటు జేబులో వేసుకుంటాడు, 10,000 అడిగిస్తాడు.